నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ దుమ్మలపాటి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కార్యాలయం నందు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి అన్ని వర్గాల ప్రజలకు కూడా తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నటువంటి తరుణంలో గతంలో ప్రేతం నేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనాథగా ఉన్నటువంటి రాష్ట్రానికి రాజధాని కావాలని చెప్పి అక్కడున్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ హరిజన గిరిజన మైనార్టీ వర్గాల నుంచి ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించి అక్కడున్నటువంటి రైతులను మెప్పించి అక్కడ రాజధాని నిర్మించడానికి తలపెట్టి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మాయ మాటలతో సినిమా తీసి అక్కడ నిజాలు లేనిటువంటి సినిమా తీసి పసలేనటువంటి సినిమా తీసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఈ దొంగ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడున్నటువంటి అమరావతి రాజధాని అనాథగా మార్చి అక్కడున్నటువంటి రైతులను ఎవరైతే భూములు ఇచ్చింటారో ఆ రైతుల మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఒక రైతులను ఒక ఖైదీల్లాగా చేతులకు బేడీలు వేసినటువంటి చరిత్ర ముఖ్యమంత్రి ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది అయితే రాజధానిలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు రాజధాని ఫైల్ సినిమా తీసి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని చిత్రరూపంలో నిర్మిస్తే అటువంటి సినిమాను ఈరోజు ఈ సైకో ముఖ్యమంత్రి అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించడం జరుగుతా ఉంది అయితే జగన్మోహన్ రెడ్డి నువ్వు యాత్ర టూ సినిమా తీసినావు నీ చెల్లి శర్మిలారెడ్డి పాత్ర ఏమైనా పెట్టింటే బాగుండు నీ చరిత్ర సొంత చిన్నాయన్ను చంపినటువంటి చరిత్ర నీది వెన్నుపోటు చరిత్ర నీది గొడ్డలపోటు చరిత్ర నీవు అణిచివేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులను ఊచకోత కోసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపిల్లలను మానభంగాలు చేపించినటువంటి చరిత్ర అనేది ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద వేసి నువ్వు ఏదో విధంగా కుటీల రాజకీయాల్లో భాగంగా ఈ రోజు అధికారం లేక రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు నీ ప్రయత్నాలన్నిటి కూడా విఫలమైతాయే తప్ప సఫలం కావని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఈ ఈ రెండు నెలల్లో జరిగేటువంటి ఎలక్షన్లలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఏదైతే జనసేన గాని తెలుగుదేశం పార్టీ కలయికతో ప్రపంజనం సృష్టించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా ఏ వర్గాలైతే అన్యాయానికి గురై ఏ వర్గాలైతే అణచివేయబడ్డాయో ఆ వర్గాలన్నిటికీ కూడా న్యాయం జరిగేది ఒక్క తెలుగుదేశం పార్టీ పెద్దల గౌరవని నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయితేనే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా నీ ఉడత నీ బెదిరింపులో ఇట్లాంటి వాటి ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు నువ్వు సినిమా మాత్రమే అడ్డుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే నీ పోలీసు వాళ్ళు ఉన్నారు అంతేగాని ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విస్తృతంగా నువ్వు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు కూడా తీసుకుపోయేదానికి ఒక వ్యవస్థ అనేది తెలుగుదేశం పార్టీలో ఉంది తెలుగుదేశం పార్టీకి ప్రాణం కార్యకర్తలు ఉన్నారు నీ నీ ఉడత ఊపులకు భయపడే ప్రసక్తి లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నిన్ను హెచ్చరిస్తున్నాము జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు